హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక tasty cooking vlog తో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. మరి అదే vankaya mamidikaya pulusu అనమాట. ఈ మామిడికాయల సీజన్ వచ్చింది అంటే వారంలో ఒక్క రోజైనా ఈ వంకాయ మామిడికాయ కర్రీ మా ఇంట్లో అయితే చేయాల్సిందేనండి. ఆల్మోస్ట్ మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఫేవరెట్ కర్రీ అనమాట. మరి ఈ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపించేస్తాను, వచ్చేయండి. ఈ వంకాయ మామిడికాయ కర్రీ కోసం నేనైతే ఒక పావు కేజీ వంకాయలండి, లేతగా ఉండేటటువంటి తెల్ల వంకాయలు తీసుకున్నాను. అండ్ అలాగే ఒక మీడియం సైజ్ పచ్చి మామిడికాయ అండి, ఇది బాగా గట్టిగా ఉండాలన్నమాట, మెత్తగా అలా ఉండకూడదు. అండ్ అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని దాన్ని ఇలాగా సన్నగా చాప్ చేసి పెట్టేశాను. అండ్ అలాగే ఒక బిగ్ సైజ్ టమాటో ఇలాగ చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ బిగ్ సైజ్ లేకపోతే మీడియం సైజు టమాటాలు రెండైనా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మనం రెడీగా పెట్టుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసేసి ఒక టూ are three spoons వరకు ఆయిల్ పడుతుందండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి అవి కొంచెం చిటపటలాడిన తరువాత ఇందులో నేనైతే లిటిల్ మోర్ అండి, ఒక చిటికెడు ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంగువ వేస్తే ఈ పులుసుకి టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలుగా అయితే ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి అని చెప్పొచ్చు, కానీ నేనైతే చెప్పనండి. ఖచ్చితంగా ఇంగువ వేయండి, చిటికెడు ఇంగువ, టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా వేసిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అండ్ అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి ఈ ఆనియన్స్ అయితే మనకి చక్కగా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను నేను. మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేయండి, నేను కొంచెంగా సాల్ట్ యాడ్ చేశాను. అండ్ అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసేసి ఈ ఆనియన్స్ మనకి ఒక fifty to sixty percent cook అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా పీసెస్ కూడా యాడ్ చేసేసి, మరి ఈ టమాటా పీసెస్ మగ్గాలి అంటే మనం ఖచ్చితంగా మూత పెట్టాల్సిందేనండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ టమాటా పీసెస్ కూడా బాగా మెత్తగా అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్కి అయితే మనకి ఈ టమాటా ముక్కలన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా కారం అండి, నేనైతే ఒక వన్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. మీరు ఎంత కారం తింటారో అంత కారాన్నే యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒక్కసారి కలుపుకోవాలి, అంటే కారం కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇదంతా కలిపేయాలి. మరి ఇప్పుడు ఇందులో ఒక స్పెషల్ మసాలా అండి, ఇది వచ్చి ఆవాలు మెంతులు పౌడర్ అనమాట. ఆవాలు మెంతుల్ని మనం చక్కగా రోస్ట్ చేసేసి వాటిని పౌడర్ చేసి ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇటువంటి పులుసుల్లో మనము లైట్గా ఒక హాఫ్ స్పూన్ అలాగానే యాడ్ చేస్తే పులుసుకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఆవాలు మెంతి పిండిని కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసేసాను. ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసి మరి ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ పక్కన కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను కూడా యాడ్ చేసేస్తున్నానండి. నేనైతే గుత్తి వంకాయల్లాగా వంకాయలనైతే అలాగే వేస్తున్నాను. మీరు కావాలి అంటే మామూలుగా చిన్న పీసెస్ కిందైనా వేసుకోవచ్చండి. కానీ నాకు ఈ వంకాయలు గుత్తి వంకాయలా ఉంటేనే ఇష్టము. అందువల్ల నేనైతే గుత్తి వంకాయలకి లాగే వేసి ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. అంటే ఈ మసాలా అంతా కూడా వంకాయలకి బాగా పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఇదంతా కలిపి అలా వదిలేసామంటే వంకాయలు చక్కగా మగ్గిపోతాయన్నమాట. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ అండి, వంకాయలు మునిగే వరకు తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే ఈ వంకాయలు మనకి చక్కగా మెత్తగా కుక్ అవ్వాలన్నమాట. అందువల్ల తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి వంకాయలు ఉడికే వరకండి ఇంచుమించుగా ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు లేదా ఒక టెన్ మినిట్స్ అయినా అయితే ఖచ్చితంగా సమయం పడుతుంది మనకి వంకాయలు మొత్తం ఉడకాలి కాబట్టి. మరి వంకాయలు ఒక హాఫ్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ మామిడికాయ ముక్కల్ని మరీ చిన్న పీసెస్ కాకుండా మరీ పెద్ద పీసెస్ కాకుండా కట్ చేసుకోవాలండి. అండ్ అలాగే మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, వంకాయలతో పాటే మామిడికాయ ముక్కలు కూడా ఎందుకు వేయలేదు అని. కొన్ని మామిడికాయలు ఎలా ఉంటాయంటే వేసిన వెంటనే కరిగిపోతాయన్నమాట. కొన్ని మామిడికాయలు మాత్రము కరగవండి, అలాగే గట్టిగా ఉంటాయి. అది మనకి ఏ టైపు మామిడికాయో తెలియదు కాబట్టి మనం వంకాయలు ఒక హాఫ్ ఉడికిన తరువాత అప్పుడు మనము మామిడికాయ ముక్కలు వేసినట్లయితే మామిడికాయ కరగకుండా ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇందులో కొంచెం లైట్గా పులుపు ఫ్లేవర్ కోసంగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టి ఆ చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసేస్తున్నానండి. అంటే మనకి మామిడికాయలో ఉండే పులుపు టేస్ట్ వేరే ఉంటుంది, చింతపండులో ఉండే పులుపు టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. కాబట్టి చిన్న మా నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టి ఆ పులుసు కూడా ఇందులో యాడ్ చేసేసి ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుని మనం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టాము అంటే మనకి vankaya mamidikaya pulusu అయితే రెడీ అయిపోతుందండి. వంకాయలు అండ్ అలాగే మామిడికాయ కూడా అయితే చక్కగా ఉడికిపోయిందండి. అసలు మూత తీస్తే ఎంత మంచి వాసన వస్తుందో. మరి ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఈ కొత్తిమీర మాత్రం ఆప్షనల్ అండి, మీకు కావాలంటేనే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. మరి ఫైనల్గా vankaya mamidikaya pulusu అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ vankaya mamidikaya pulusu వేసుకుని తిన్నామంటే ఉంటుంది నా సామిరంగా.
ఆహా, అసలు మాటలు చెప్పడానికి కూడా రావండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం మా నెల్లూరులో వాళ్ళందరూ కూడా vankaya mamidikaya చేసేటటువంటి విధానం అయితే ఇదేనండి. అంటే స్పెషల్గా మా నెల్లూరు vankaya mamidikaya pulusu అన్నమాట ఇది. మీరు అసలు గమనించినట్లయితే ఈ vankaya mamidikaya పులుసులో మనం ఎటువంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదండి, అది గమనించాలి. మరి ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.